Maruthi డైరెక్షన్ లో రాజాసాబ్ లో prabhas నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇదే కాకుండా ఆయన లైనప్ లో సలార్ 2, స్పిరిట్, హను prabhas, కన్నప్ప సినిమాలున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే నెలాఖరిలోపే రాజాసాబ్ మూవీ షూటింగ్ పూర్తి చేయాలని మూవీ టీమ్ కు prabhas హెచ్చరించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే మెజారిటీ షూట్ పూర్తయిన నేపథ్యంలో త్వరగానే మిగతా షూట్ కూడా కంప్లీట్ కావచ్చని సినీ వర్గాలు చెబుతున్నాయి. రాజాసాబ్ సైలెంట్ మొదలవడంతో ఏదో చిన్న బడ్జెట్ సినిమా అని అందరూ అనుకున్నారు. కానీ మొదలయ్యాక ఒక్కొక్క విషయం లీక్ అవుతుంటే ఈ సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్ కు తగ్గట్టుగా ఉంటుందని ఒక క్లారిటీ వచ్చేసింది. ఇప్పటికే తెలుగు సినిమా ప్రేమికుల్లో భారీ అంచనాలను రేకెత్తిస్తుంది. prabhas బాహుబలితో గ్లోబల్ స్టార్ గా మారిన తర్వాత ప్రతి సినిమా కూడా భారీ స్థాయిలో రూపొందుతుంది. ఇటీవల కల్కి సినిమాతో prabhas మరోసారి 1000 కోట్ల బాక్స్ ఆఫీస్ ను టచ్ చేశాడు. ఇక రాజాసాబ్ సినిమా కూడా ఒక సరికొత్త ప్రమాణాన్ని సృష్టించబోతుందని అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.